ఓకే, సో మనం ఇప్పటి వరకు మ్యాథమెటికల్గా Machine Learning కాన్సెప్ట్స్ని చూసాము. ఇప్పుడు మనము ప్రోగ్రామ్ చేద్దాం. దానికి కోడ్ చేయడానికి మనం పైథాన్ యూజ్ చేస్తాము. మీరు ఏ లాంగ్వేజ్ అయినా యూజ్ చేయొచ్చు. If you're comfortable with any other language, same ప్రాసెస్ని మీరు అక్కడ కూడా అప్లై చేయొచ్చు. తర్వాత మనకి వేరియస్ టైప్ ఆఫ్ ఎడిటర్స్ ఉంటాయి. జూపిటర్ నోట్బుక్ అవ్వచ్చు, కొంతమంది విఎస్ కోడ్ యూజ్ చేస్తారు, కొంతమంది అనకొండలో different type of Spider Lab అలాంటి కొన్ని యూజ్ చేస్తారు. Somebody might be using Google Colab. So different different editors ఉంటాయి మనం పైథాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి. సో ప్రస్తుతానికైతే నేను మీకు గూగుల్ కొలాబ్లో చూపిస్తాను, because it's simple code కాబట్టి. ఫర్దర్గా మనం ముందుకు వెళ్ళిన తర్వాత విఎస్ కోడ్ అవ్వచ్చు, జూపిటర్ నోట్బుక్ అవ్వచ్చు, డిపెండ్స్ ఆన్ కాంప్లికేషన్స్ మనము చేద్దాం. సో ఇప్పుడు మనము ఇంతకుముందు లాస్ట్ వీడియోలో చూసినట్టుగా మనకు అల్టిమేట్ గోల్ వచ్చేసి స్లోప్ అండ్ ఇంటర్సెప్ట్ ఫైండ్ చేయడము. దానికి ఫార్ములా మనం డెరైవ్ చేసాము. The formula was looking something like this. So ఇది మనం మ్యాథమెటికల్గా చూసాం ఇంతకుముందు. ఎం వచ్చేసి మనకి కావాలి అంటే సమ్ ఆఫ్ ఎక్స్ఐ, ఇదంతా ఏదైతే ఫార్ములా ఉందో మనము లాస్ట్ వీడియోలో కర్వ్ ఫిట్టింగ్లో డిఫైన్ చేసాం. ఇప్పుడు దీనికి సంబంధించిన కోడ్ రాద్దాం డైరెక్ట్గా. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, అన్నింటికన్నా ముందు ఇంపార్టెంట్ ఏంటి అంటే డేటా సెట్. ఓకే, ఏదైతే మనము ఇంతకుముందు ఎగ్జాంపుల్ తీసుకున్నామో అదే ఎగ్జాంపుల్ తీసుకుందాము, మార్క్స్ వర్సెస్ ర్యాంక్. దాని డేటా సెట్ నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. డేటా వచ్చేసి మనకి వేరియస్ టైప్స్లో ఉంటాయి, కానీ మన పర్టికులర్ ఎగ్జాంపుల్లో మాత్రం మనము marks versus rank data set తీసుకున్నాం కాబట్టి X values and Y values మనకి ఇలా కనిపిస్తుంది చూడండి. హండ్రెడ్ మార్క్స్ ఉన్నప్పుడు ర్యాంక్ వన్ అవుతుంది, ట్వంటీ ఉన్నప్పుడు ఎయిటీ అవుతుంది, and so on so forth. ఇది మనకు మనకు కావాల్సిన డేటా సెట్. నెక్స్ట్ మీరు ఇందాక ఫార్ములాలో చూసినట్టుగా, let me show you again. ఫార్ములాలో చూసినట్టుగా మనకు కావాల్సిన వాల్యూస్ ఏంటి ఇక్కడ, ఎక్స్ఐ అండ్ వైఐ కావాలి. ఎక్స్ఐ అండ్ వైఐ యొక్క మల్టిప్లికేషన్ కావాలి. సో అది మనం చూద్దాం. ఫస్ట్ దానికన్నా ముందు మనకి ఎన్ అంటే ఏంటి, సో ఫస్ట్ ఎన్ ఎన్ని తీసుకుందాం. ఎన్ అంటే ఏంటంటే లెంత్, ఓవరాల్ వాల్యూ అంటే length of X or Y. మీరు ఎక్స్ తీసుకోవచ్చు, వై కూడా తీసుకోవచ్చు. డేటా తీసుకున్నాను, లెంత్ క్యాలిక్యులేట్ చేశాను అంతే. నౌ సిమిలర్గా ఇప్పుడు మీరు ఫార్ములాలో చూసినట్టుగా అయితే మనకు సమ్ ఆఫ్ ఎక్స్ కూడా కావాలి, సమ్ ఆఫ్ why కూడా కావాలి, అంటే ఎక్స్ఐ అండ్ వైఐ కూడా కావాలి. అది మనము నెక్స్ట్ రాస్తున్నాం చూడండి కోడ్లో. సమ్ ఆఫ్ ఎక్స్ని ఎలా కనుక్కుంటాం మనము, చాలా సింపుల్ మ్యాథమెటికల్గా. Sum of X sum of Y అంటే ఏంటంటే ఎస్యుఎం అనే ఒక కీవర్డ్ యూజ్ చేస్తే డైరెక్ట్గా మనకి ఎక్స్లో ఉన్న వాల్యూస్ అన్నీ కూడా యాడ్ అయిపోతాయి అనమాట. హండ్రెడ్ ప్లస్ ట్వంటీ ప్లస్ ఇలా వచ్చేస్తుంది డైరెక్ట్గా. మనకి ఏం కావాలి, సమ్ ఆఫ్ ఎక్స్ఐ వైఐ కావాలి, అలాగే సమ్ ఆఫ్ ఎక్స్ స్క్వేర్ కావాలి. ఓకే, సో ఈ రెండు వాల్యూస్ని మనం ఎలా కనుక్కోవాలి, సింపుల్గా మళ్ళీ మనము ఒక ఫర్ లూప్ యూస్ చేసుకొని డైరెక్ట్గా దాన్ని డిఫైన్ చేయొచ్చు. ఎలా రాస్తాం ఫర్ లూప్ని మనము, ఇక్కడ చూడండి. ఫర్ లూప్లో మనం డైరెక్ట్గా We can start for I in range n అని రాసుకోవచ్చు. సో ఇలా తీసుకొని తర్వాత మనం లూప్ చేసుకోవాలి. X of zero next X of Y of zero, ఈ రెండు మల్టిప్లై అవ్వాలి. Can I write something like this? దీన్ని మనం వాల్యూ అనుకుందాం. Value is equal to X of I multiplied by Y of I అని చెప్పొచ్చు. ఓకే, సో మనం ఇదంతా యాడ్ చేయాలి కదా, మళ్ళీ యాడ్ చేయాలి కాబట్టి నేను వాల్యూ is equal to ప్రీవియస్గా ఉన్నదాన్ని value plus is equal to value అంటాను. అంటే దీని అర్థం ఏంటి చూడండి, మనకు కావాల్సింది ఏంది, ఎక్స్ఐ వైఐని మల్టిప్లై చేస్తూ మొత్తాన్ని యాడ్ చేస్తూ వెళ్ళాలి. అంటే చూడండి, hundred into one plus twenty into eighty plus, అంటే ప్లస్ అనేది వస్తుంది కదా. సో ఈ ప్రీవియస్ వాల్యూని నెక్స్ట్ వాల్యూతో యాడ్ చేయాలి. ఓకే, సో దీన్నే మనం ఈ రకంగా కూడా రాసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను నన్, ఓకే నన్ అనే ఒక వాల్యూ తీసుకుంటున్నాను, జీరో అనుకుందాం దీన్ని. సో ఇప్పుడు ఇది ఇనీషియల్గా జీరో కదా, నాకు కొత్త వాల్యూ కావాలి కదా, వాల్యూ టూ. దీన్ని నేను ఏం చేస్తాను, value two equal to value plus none అంటాను. ఓకే, అప్పుడు నాకు ఏమొస్తుంది చూడండి, this value అంటే మనకి hundred into one first range first లూప్లో hundred into one plus zero అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ దీన్ని దేంతో రీప్లేస్ చేస్తాను, నన్ అనే వాల్యూతో రీప్లేస్ చేస్తాను. ఓకే, దీన్ని డిఫైన్ చేస్తాను నేను స్టార్టింగ్లో. ఎందుకు చూడండి ఏం జరుగుతుంది ఇప్పుడు, ఇక్కడ నేను ఒక ఇనిషియలైజ్ చేశాను ఒక వాల్యూని, ఇప్పుడు రెండింటిని మల్టిప్లై చేశాను. ఇనీషియల్గా దీని వాల్యూ జీరో ఉంది కాబట్టి జీరో వచ్చేసింది. వాల్యూ వచ్చేసి మనకి ఇక్కడ పెట్టుకున్నాం చూడండి. అప్పుడు ఏం జరుగుతుంది, డైరెక్ట్గా నాకు ఇక్కడ హండ్రెడ్ ఇంటూ వన్ కాబట్టి ఇది హండ్రెడ్ ఇంటూ వన్ కాబట్టి ఇది హండ్రెడ్ అయిపోతుంది, కాబట్టి ఇది హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ జీరో కాబట్టి ఇక్కడ మళ్ళీ హండ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ లూప్లో ఏం జరుగుతుంది, నాకు నెక్స్ట్ లూప్లో ట్వంటీ ఇంటూ ఎయిటీ వస్తుంది. సో ట్వంటీ ఇంటూ ఎయిటీ వచ్చేసి మనం వాల్యూ సేవ్ చేస్తాము. ఆ వాల్యూ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ప్లస్ హండ్రెడ్తో చేస్తాము. ఎందుకు ప్లస్ హండ్రెడ్ అంటున్నాను నేను అంటే, ఫర్ లూప్ ఇక్కడ లూప్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ నుండి ఇనిషియేట్ అవ్వట్లేదు. ఓకే, ఈ వాల్యూ ఒక్కసారి మాత్రమే రన్ అవుతుంది, for loop multiple times run అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు నాకు hundred plus twenty into eighty ఏదైతే ఉందో ఆ వాల్యూ ట్వంటీ ఇంటూ ఎయిటీ ఏదైతే ఉందో అదంతా ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఇదంతా వచ్చిన తర్వాత డైరెక్ట్గా నేను రాసుకోవచ్చు కదా, ప్రింట్ నన్ను అని రాస్తున్నాను. అంటే ఏంటి అర్థము, ఓవరాల్గా లూప్ అయిన తర్వాత నాకు వచ్చే వాల్యూ చూడండి. ఇప్పుడు ఒకసారి దీన్ని మనం రన్ చేసి చూద్దాము, జస్ట్ ఫర్ అండర్స్టాండింగ్. లెంత్ వచ్చేసింది, సమ్ వచ్చేసింది, దీన్ని నేను రన్ చేశాను. ఓకే, సో సింటాక్స్ వచ్చేసి మనకి రేంజ్ తీసుకున్నప్పుడు మనకి టూ థింగ్స్ ఇవ్వాల్సి వస్తుంది, టూ పారామీటర్స్ ఇవ్వాల్సి వస్తుంది. రేంజ్ వచ్చేసి జీరో టు ఎన్ అంటే ఏంటంటే జీరో వన్ టూ త్రీ అలా మనకి ఎన్ వరకు కావాలి వాల్యూస్ కాబట్టి. So let me run this. ఇక్కడ చూడండి four thousand eight hundred and fifty వచ్చింది. ఈ మొత్తం ఏదైతే నేను లైన్స్లో రాసిన one two three four five లైన్స్లో రాసింది ఏదైతే ఉందో దీని అంతటిని కూడా మనం సింగిల్ లైన్లో కూడా రాయొచ్చు పైథాన్లో, ఒకవేళ సింప్లిఫై చేయాలి అనుకుంటే. దీన్ని ఇలా కూడా రాయొచ్చు, sum of X I Y I for entire range of n. మీరు దీన్ని రన్ చేసినప్పుడు కూడా మనకు కావాల్సిన వాల్యూని అలాగే వస్తుంది. సో దీన్ని మనం ప్రింట్ చేద్దాము.
ప్రింట్ సమ్ ఎక్స్వై అన్నప్పుడు వచ్చే వాల్యూ మనకి సేమ్ వస్తుంది చూడండి, four eight five zero. So ఇంత మనము కష్టపడి ఇన్ని లైన్స్ రాయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా కూడా చేయొచ్చు. సో నేను క్విక్గా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఫర్దర్గా మనం మళ్ళీ ఒకసారి చూద్దాం ఈక్వేషన్లో. మనకి ఈక్వేషన్లో కావాల్సిన పారామీటర్స్ ఏంది? ఎక్స్ఐ వచ్చింది, వైఐ వచ్చింది. ఇప్పుడు మనకి ఇందాక చూసినట్టుగా ఈ మల్టిప్లికేషన్ కూడా వచ్చింది, ఎక్స్ఐ ఇంటూ వైఐ కూడా వచ్చింది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఎక్స్ఐ స్క్వేర్ కావాలి. సో సిమిలర్గా ఎక్స్ఐ స్క్వేర్కి కోడ్ రాయాలి అంటే మనం ఇలా చేయొచ్చు. సో సింగిల్ లైన్లోనే చెప్తున్నాను నేను మీకు, మీరు సేమ్ ఇంతకుముందు చెప్పినట్టుగా మల్టిపుల్ లైన్స్లో కూడా రాసుకోవచ్చు. So sum of x square అది ఎంత వస్తుంది మనకి, ఇలా ఫర్ లూప్ డైరెక్ట్గా తీసుకోవచ్చు. When I run this మనకి సమ్ ఆఫ్ ఎక్స్ స్క్వేర్ కూడా వస్తుంది. ప్రింట్ సమ్ ఏమని పిలిచాం మనం దాన్ని, ఎక్స్ టూ అన్నాం. Okay, so you can print that value. ఇప్పుడు నాకు ఈ రెండు వాల్యూస్ వచ్చాయి. నాకు అల్టిమేట్గా కావాల్సింది ఏంది, న్యూమరేటర్ అండ్ డినామినేటర్ని సపరేట్గా నేను ఫైండ్ అవుట్ చేస్తున్నాను. న్యూమరేటర్ అంటే ఏంటి, ఎన్ ఇంటూ, చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, n into this value minus ఇదంతా కూడా మనకి న్యూమరేటర్లో వస్తుంది. ఓకే, సో న్యూమరేటర్ని నేను సపరేట్గా, డినామినేటర్ని సపరేట్గా తీసుకుంటున్నాను. సో న్యూమరేటర్ని సపరేట్గా రాయాలి అంటే we can write something like this. ఇది మనకి numerator value. Next denominator value ఏం లేదు, మనం జస్ట్ మల్టిప్లై చేస్తున్నాం. ఆల్రెడీ మనం వాల్యూస్ ఫైండ్ చేసాం కాబట్టి ఆ ఉన్నదాన్ని జస్ట్ మల్టిప్లై చేస్తున్నాం. సో ఇప్పుడు దీన్ని బట్టి మనకి స్లోప్ వచ్చేస్తుంది కదా. స్లోప్ అంటే ఏంటండి, డైరెక్ట్గా numerator divided by denominator, numerator divided by denominator చేస్తే మనకి స్లోప్ వాల్యూ డైరెక్ట్గా వచ్చేస్తుంది. సిమిలర్గా ఇంటర్సెప్ట్ ఏంటి మనకి, ఇంటర్సెప్ట్కి కూడా మనకి ఫార్ములా ఉంది చూడండి. Intercept formula sum of yi minus m into sum of xi divided by n. So దాన్ని మనం డైరెక్ట్గా చూసుకుంటే అది మనకి ఇలా కనిపిస్తుంది, C is equals to, so మనకు అది ఇలా కనిపిస్తుంది చూడండి, C is equals to sum of y minus m into sum of x. M already మనకు వచ్చింది కాబట్టి దీన్ని రన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను డైరెక్ట్గా ప్రింట్ చేయొచ్చు నాకు స్లోప్ ఎంని, అలాగే ప్రింట్ చేయొచ్చు సిని. ఓకే చూడండి, this is how it is looking like. మనకి స్లోప్ వచ్చేసి నెగిటివ్ ఉంది, కరెక్టే కదా, ఎందుకంటే మనకి లైన్ అనేది డౌన్ వస్తుంది కాబట్టి. అలాగే ఇంటర్సెప్ట్ వచ్చేసి మనకి సెవెంటీ వచ్చింది, అంటే జీరో మార్క్స్ వచ్చిన వాళ్ళకి వచ్చే ర్యాంక్ అన్నమాట. అది మనకి సెవెంటీ వచ్చింది. దీన్ని ఇప్పుడు మీరు గ్రాఫికల్గా కూడా చూడొచ్చు. ఇది ఏం చేస్తుంది కోడ్ అంటే, మనకు మ్యాట్ప్లాట్లిబ్ అనే ఒక లైబ్రరీ యూజ్ చేస్తున్నాము. ఫస్ట్ మనం దాని యొక్క రేంజ్ డిఫైన్ చేయాలి, అంటే ఎక్స్ యాక్సిస్ ఎంత రేంజ్లో ఉంది, why axis ఎంత రేంజ్లో ఉంది, మనకు సైజ్ని డిఫైన్ చేస్తున్నాం అన్నమాట.
ఓకే, తర్వాత మనం స్కాటర్ ప్లాట్ గీస్తున్నాం. వెరైటీ ఆఫ్ ప్లాట్స్ ఉంటాయి, bar graphs, pie charts, scatter plots. అలా స్కాటర్ ప్లాట్స్ అంటే ఏంటంటే డాట్స్ చూపించడము. ఓకే, తర్వాత ఎక్స్ యాక్సిస్ యొక్క పేరు, why axis యొక్క పేరు, తర్వాత దేన్ని ప్లాట్ చేయాలనుకుంటున్నాం మనం, ఈ రెండింటిని ప్లాట్ చేయాలనుకుంటున్నాము. రేంజ్ రెండింటికి మన కలర్ వచ్చేసి ఫిట్ చెప్పొచ్చు. బెస్ట్ ఫిట్ లైన్ ఏంటి మనకి, ఈ ఏదైతే మనం సి అండ్ ఎం ఫైండ్ చేసామో ఇంతకు ముందు, ఆ సి అండ్ ఎంని తగ్గట్టుగా మనము y is equal to x plus c అనేది చూస్తున్నాం చూడండి, ఎం ఎక్స్ ప్లస్ సి అనమాట. ఓకే, ఇదేంటంటే మనకి ఆ వాల్యూని చేంజ్ చేసినప్పుడు చూపిస్తాను నేను మీకు లైవ్గా. ఎప్పుడైతే మీరు ఇది రన్ చేస్తున్నారో డైరెక్ట్గా చూడండి, మనకి ఈ స్కాటర్ డాట్స్ వచ్చాయి కదా, ఈ డాట్స్ అనేవి మన డేటా పాయింట్స్. ఈ లైన్ అనేది బెస్ట్ కర్వ్. ఓకే చూడండి, ఈ లైన్ అనేది బెస్ట్ కర్వ్. మీరు ఒకవేళ ఈ వాల్యూస్ చేంజ్ చేస్తే పాయింట్ త్రీ కాకుండా పాయింట్ ఫోర్ పెట్టుకుంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ డెసిమల్ తర్వాత మనకి ఏదైతే వాల్యూస్ ఉన్నాయో వాటిని పాయింట్స్ తర్వాత మనము ఎన్ని వాల్యూస్ తీసుకోవాలి, one two three four values తీసుకోవాలి. ఇక్కడ one two three four values అలా మనం డిఫైన్ చేయొచ్చు. బేసికల్గా ఈ పర్టికులర్ లైన్ ఆఫ్ కోడ్ ఏం చేస్తుంది అంటే మనకి ప్రింట్ చేసి దాని టైటిల్ని తర్వాత దాని వాల్యూస్ని, గ్రిడ్ ఫాల్స్ పెట్టారనుకోండి ఏం జరుగుతుంది, అప్పుడు మనకి ఇక్కడ గ్రిడ్స్ ఏవైతే వచ్చాయో అవి గ్రిడ్స్ కనిపించవు, ఓన్లీ మిగతాది మనకి ప్లెయిన్ డయాగ్రామ్లో కనిపిస్తుంది అనమాట. This is overall requirement. ఇప్పుడు మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా including mathematics, including Python programming కంప్లీట్గా మనము ఒక్క పర్టికులర్ అల్గరిథంని మషిన్ లెర్నింగ్లో నేర్చుకున్నాం. సో ఇలాగే మనం మల్టిపుల్ టైప్స్ ఆఫ్ అల్గరిథమ్స్ ఉంటాయి. దీని తర్వాత మనం ఫర్దర్గా మనం డీప్ లెర్నింగ్ కూడా చూద్దాం, న్యూరల్ నెట్వర్క్స్ కూడా చూద్దాము. వాటికి కూడా మనం మ్యాథమెటికల్గా అండ్ ఫార్ములా ప్రకారంగా మనము డిఫైన్ చేయొచ్చు.